Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈ వీడియోలో నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను మంగళవారము మూడో తారీఖున ఫిబ్రవరి నె ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయి, నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా తగ్గిందా, ధరలు పెరిగాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్ హైదరాబాద్ మార్కెట్. అలాగే ఇక్కడ స్టాక్ చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో స్టాక్ ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్, ఎటువంటి మార్పు లేదు స్టాక్లో అయితే కనుక. ఇంకా ధరల విషయానికైతే ధరలు అలాగే వెళ్తున్నాయి. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు హైదరాబాద్ మార్కెట్ ఆరు వందల యాభై రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లోనూ కొద్దిగా డౌన్గానే నడుస్తున్నాయి కదా. ఇక్కడైతే కనుక ఢిల్లీ కానీ హైదరాబాద్ కానీ అలాగే చెన్నై పర్వాలేదు, ఒక రకంగా అయితే పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.